బిడ్డ తల్లిని తీసుకొని వస్తే మొత్తం సమస్యలు పరిష్కారం అవుతాయనుకున్న కావ్యకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది మాయ. ఒక్కసారిగా రాజ్ నా భర్త, నా బిడ్డ అనుకుంటూ చెప్పడము, రాజేమో అసలు ఈ అమ్మాయి మాయే కాదు అని చెప్పడము గందరగోళంగా మారిపోయింది. అయితే ఇంట్లో పెద్ద ఆయన ఏం చేస్తాడంటే, అసలు ఈ అమ్మాయి తన భర్త నా బిడ్డ అని చెప్తుంది కదా, నిజ నిజాలు తేలేంత వరకు ఆ అమ్మాయి ఇంట్లోనే ఉంటుంది, అప్పుడు దాకా ఎవరు ఏం మాట్లాడకండి అయితే చెప్తూ ఉంటే దీనికంతటి కారణం కావ్యనే. చెప్తూనే ఉన్నాను, ఊరికే నీ నెత్తి మీద వేసుకొని గందరగోళం చెయ్యకు, మేము ఎలాగోలు చేస్తాం కదని చెప్పానా వినకుండా పోయి మాయ అంటూ తీసుకుని వచ్చింది. ఆ మాయ నిజమైన మాయ అంటే కాదు, బిడ్డ తల్లి అసలే కాదు, బిడ్డని ఆమె చేతిలో అసలే పెట్టలేను నేను అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు చేసిన ఘనకార్యం చాలు, ఇంకనైనా ఊరుకో అన్నట్టు చెప్తూ ఉంటే, లేదు లేదు అసలు మాయ ఎక్కడుందో కనుక్కుంటాను, ఈ మాయ నిజస్వరూపం బయట పెడతాను అంటూ ఉంటే, ఇక చేసింది చాలమ్మా ఇంక ఊరుకో అన్నట్టు చెప్తాడు. అయితే కావ్యకి భయంకరమైన నిజం తెలుస్తుంది. ఈ డూప్లికేట్ మాయా రుద్రాని ఇద్దరు ఎదురుపడి బాగా నటించానా, ఒక మాయా ప్రపంచంలోకి తీసుకెళ్ళానా అని అయితే అంటూ ఉంటే సూపర్గా నటించావు అని అయితే రుద్రాని మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఈ రుద్రాని ఈ డూప్లికేట్ మాయ మాట్లాడుకుంటూ ఉంటే రాహుల్ వినేస్తాడు. అంటే ఈ అమ్మాయి మాయ కాదా అంటే, కాదు నేను ప్లాన్ చేసిన అమ్మాయి, నాకు తెలియకుండా ఇంత ఎప్పుడు చేసావు మమ్మీ అని అయితే అంటూ ఉంటే, మరి ఏమనుకున్నావు మీ మమ్మీ అంటే అని అయితే అంటూ ఉంటే అందులో కావ్య వస్తుంది. కావ్య వాళ్ళ మాటలన్నిటిని విని మీ బండారం ఎలా బయట పెడతానో చూడండి, మీకు ఎలాంటి ట్విస్ట్ ఇస్తానో చూడండి అంటూ రుద్రాని బండారాన్ని మొత్తాన్ని స్వప్నతో చెప్పి, స్వప్నతో పాటు ఇంట్లో అందరి ముందు రుద్రాని గుట్టునైతే బయట పెట్టబోతుంది కావ్య.